మా దేవా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీ యొక్క ఉన్నతమైన ప్రేమ చేత ఈ సిలువ ధ్యానాల దినాల్లో పలుమార్లు మీ సన్నిధికి వచ్చి సంఘముగా సమకూడి జీవము గల దేవుడు అయిన మీ ప్రేమను, మీ సిలువ త్యాగమును, మీ సిలువ శ్రమలను జ్ఞాపకం చేసుకునేదానికి మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు స్తోత్రాలు. కొద్ది నిమిషాలు మీ వాక్యాన్ని ధ్యానం చేసుకుంటూ ఉండగా మీ వాక్యము ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచండి. మీరే మహిమ పొందమని మా రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, బైబిల్ గ్రంథంలో నుండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుందాం.
సిలువను గూర్చిన వార్త
సిలువను గూర్చిన వార్త
నశించుచున్న వారికి
నశించుచున్న వారికి వెర్రితనము గాని
వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు
రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి.
దేవుని శక్తి.
సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. ఈ వచనంలో ఒక హాఫ్ పార్ట్ను, సగభాగాన్ని మనం ధ్యానం చేద్దాం. రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. సిలువను గూర్చిన వార్త రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. సిలువను గూర్చినటువంటి వార్త రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. రోమాపత్రిక మొదటి అధ్యాయము రోమాపత్రిక మొదటి అధ్యాయము పదహారవ వచనం కూడా ఒకసారి చదువు.
సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను.
సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, ఏలయనగా నమ్ము ప్రతి వానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగు చేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది.
ఏలయనగా నమ్ము ప్రతి వానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగ చేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది.
సువార్త దేవుని శక్తి అని ఇక్కడ కూడా ఆ సిమిలారిటీస్ అనేటువంటివి మనం చూస్తూ ఉన్నాం.
అయితే ఈ రెండు వచనాలను మనం గమనించినప్పుడు రోమా పత్రికలో మొదటి అధ్యాయం పదహారవ వచనంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి పదం మనకు కనబడతా ఉంది. ఏంటా పదము? ఏమా? నమ్ము ప్రతివానికి. నమ్మకపోతే ఆ సువార్తలో ఉన్నటువంటి శక్తి మనల్ని రక్షించలేదు. నమ్మకపోతే ఆ సువార్తలో ఉన్నటువంటి రక్షణను మనం అనుభవించలేము. కనుక ఈ నమ్ముట అనేటువంటిది రక్షణకు కీలక పదము, ముఖ్యమైనటువంటి పదము. యేసు ప్రభు అన్నారు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడును. చాలామంది బాప్తీసాలు తీసుకుంటారు, కానీ వారి బాప్తీసాల్లో ఆ నమ్మకం అనేటువంటిది ఉండదు. ఏదో అలాగ తీసేసుకుంటా ఉంటారు. కాబట్టి నమ్మాలి ఫస్ట్ సువార్తని. జైలు అధికారి పౌలు శీలలతో మాట్లాడుతూ అన్నాడు, రక్షణ గురించి మాట్లాడుతూ, అయ్యలారా, రక్షణ పొందుటకు నేను ఏం చేయాలి? వాళ్ళు ఏమన్నారు? ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురు అన్నాడు.
యేసునందు విశ్వాసం నీ ఇంటి వారు
అంటే విశ్వాసము లేక నమ్మిక అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనది. రక్షింపబడుచున్న మనకు అనంటే ఈ రక్షణ అనేటువంటిది నమ్మకము ద్వారా మనం పొందుకున్నాం. అయితే ఈ రాత్రి ఆ సువార్తలో ఉన్నటువంటి శక్తిని గురించి ఒక నాలుగు విషయాలు ధ్యానం చేద్దాం ప్రియులారా. నాలుగు విషయాలు ఆ సువార్తలో ఉన్నటువంటి శక్తి లేదా ఆ సిలువను గూర్చిన వార్తలో ఉన్నటువంటి శక్తి. ఇంకా కొంచెం డెప్త్గా చెప్పాలి అంటే సిలువ వేయబడినటువంటి క్రీస్తు ప్రభువులో ఉన్నటువంటి శక్తి. నాలుగు విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. మొట్టమొదటిగా ఈ శక్తి మనల్ని నాలుగు రకాల అధికారాల్లో నుండి మనకు విడుదల ఇచ్చింది.
నాలుగు రకాల అధికారాల్లో నుండి మనకు రక్షణ ఇచ్చింది ప్రియులారా. ఏంటి ఆ నాలుగు రకాల అధికారాలు అంటే, the authority of the law, ధర్మశాస్త్ర అధికారము. రెండవది the authority of sin, పాపము యొక్క అధికారము. మూడవది the authority of Satan, సాతాను యొక్క అధికారము. నాలుగవది the authority of the second death, రెండవ మరణ యొక్క అధికారము. ఇప్పుడు నేను చెప్పినటువంటి నాలుగు చాలా పవర్ఫుల్ అన్నమాట, చాలా పవర్ఫుల్ ప్రియులారా. ఏ మనిషి కూడా ఈ నాలుగు రకాల అధికారాల్లో నుండి ఎప్పుడు విడుదల పొందలేడు, ఎప్పుడు కూడా తప్పించుకోలేడు. అంత పవర్ఫుల్ అథారిటీస్ అన్నమాట ఈ నాలుగు కూడా. మొట్టమొదటిది ఏమని చెప్పాను? ధర్మశాస్త్ర అధికారము ప్రియులారా. ధర్మశాస్త్రానికి అధికారం అనేటువంటిది ఉంటుంది. అది ఎలాంటిది అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనము రాంగ్ రూట్లో ప్రయాణం చేస్తూ ఉన్నాం. ప్రయాణం చేస్తూ ఉంటే ట్రాఫిక్ రూల్స్ ప్రకారము పట్టబడ్డాం. ఆ ట్రాఫిక్ పోలీసు పోలీసు వచ్చి, బాబు నువ్వు రాంగ్ రూట్లో ప్రయాణం చేశావు, ఐదు వందలు ఫైన్ కట్టు అంటాడు. అసలు రాంగ్ రూట్లో ప్రయాణం చేస్తే ఐదు వందలు ఫైన్ కట్టాలి అనేది అసలు నియమం ఏంటి? పోలీసుదా అది కాదు, అది లా, అది చట్టం. ఏమయ్యా నీకెందుకు కట్టాలి ఐదు రూపాయలు ఐదు వందలు అని మనం అడిగామనుకోండి, ఇది చట్టం బాబు, చట్టం, మీరు ఖచ్చితంగా కట్టాల్సిందే అంటాడు అంటాడు ప్రియులారా. మనం కోర్టుకు వెళ్ళామనుకోండి, కోర్టులో లాయర్లు మనం కనబడతారు. లాయర్లు అంటే ఏంటి అంటే వాదించేటువంటి వాళ్ళు, చట్టాన్ని బేస్ చేసుకొని వాదించాలి. వాళ్ళ ఇష్టానుసారంగా వాదించేదానికి లేదు. ఏదైనా ఒక కేసు వాళ్ళు తీసుకున్నారనుకోండి, ఆ కేసు గురించి ఫైల్స్ చదవాలి, చట్టం చదవాలి. పర్సనల్ లా కానివ్వండి, సివిల్ లా కానివ్వండి, whatever it may be, అది ఏ చట్టం అయినా దానికి సంబంధించిన గ్రంథాలను చదివి దాని ప్రకారం తీర్పు అనేటువంటిది ఇవ్వాలి. ఒకవేళ వాదించేటువంటి లాయరే తప్పు చేశాడు అనుకోండి, ఆ లాయర్ని కూడా తీసుకెళ్ళి ఏం చేస్తారు? జైల్లో పెడతారు. మరి లాయరే కదా, ఎందుకు జైల్లో పెట్టారంటే చట్టం అది, చట్టానికి అంత పవర్ ఉంటుంది.
ఒకవేళ ఆ కోర్టులో జడ్జిమెంట్ ఇచ్చేటువంటి న్యాయాధిపతి ఉంటాడు, అందరి మీద పెద్ద అన్నమాట. ఆయన తీర్పు ఇచ్చేటువంటి అధిపతి, జడ్జి. ఆ న్యాయాధిపతి కూడా ఒకవేళ తప్పు చేస్తే ఆయన కూడా తీసుకెళ్ళి చెరసాల్లో పెడతారు. అరే న్యాయాధిపతి కదా, మరి ఈయన చెరసాల్లో పెట్టారు, కారణం ఏంటి అంటే చట్టం ప్రియులారా. Every one is equal in the sight of the law. చట్టం దృష్టిలో అందరూ కూడా సమానులే. ఎవరు తప్పు చేసినా వారి మీదకి వారి మీద చట్టానికి అధికారం అనేటువంటిది ఉంటుంది ప్రియులారా. ఎవరు తప్పు చేసినా చట్టానికి వారి మీద అధికారం అనేటువంటిది ఉంటుంది. ఇంకా కొంచెం చెప్పాలి అంటే, రేపు యేసుక్రీస్తు ప్రభు ధవల సింహాసనం మీద కూర్చొని మృతులకు తీర్పు తీరుస్తాడు. ఆ తీర్పు తీర్చేటువంటి సమయంలో ఊరికే ఓరల్గా ఇదిగో నువ్వు తప్పు చేసావు, నువ్వు నరకానికి పాత్రుడు అని చెప్పడు. అక్కడ గ్రంథాలు అనేటువంటివి విప్పబడతాయి. ఆ గ్రంథాల్లో రాయబడినటువంటి వాటిని బట్టి మృతులకు తీర్పు కలుగుతుంది. అంటే చట్టం చూడండి, గ్రంథం అంటే చట్టం అన్నమాట. అసలు యేసు ప్రభు చనిపోయాడు, రక్తంగా చనిపోయాడు. ఆయన రక్తంగా చనిపోయేదానికి కారణం ఏంటి అంటే చట్టం ప్రియులారా. ధర్మశాస్త్ర ప్రకారం రక్తం చిందింపకుండా క్షమాపణ లేదు. చూసారా చట్టానికి ఎంత అధికారం అనేది ఉందో. యాకోబు పత్రిక రెండవ అధ్యాయము, యాకోబు పత్రిక రెండవ అధ్యాయము పది పదకొండు వచనాలు చదువుకుందాం.
ఎవడైనను ధర్మశాస్త్రమంతయు గైకొనియు
ఎవడైనను ధర్మశాస్త్రం అంతయు గైకొని
ఒక ఆజ్ఞ విషయములో తప్పిపోయిన ఎడల
ఒక్క ఆజ్ఞ విషయంలో తప్పిపోయిన ఎడల ఆజ్ఞ ఆజ్ఞలన్నిటి విషయంలో అపరాధి అగును.
ఆజ్ఞలన్నిటి విషయములో అపరాధి యగును.
ధర్మశాస్త్రం అంతా గైకొన్నాడట ప్రియులారా, కానీ ఎన్ని ఆజ్ఞల్లో తప్పిపోయారు? ఒక్క ఆజ్ఞలో తప్పిపోయారు. సరేలే, ఆజ్ఞలు అన్నీ గైకొన్నాడు కదా, వంద ఆజ్ఞల్లో తొంభై తొమ్మిది ఆజ్ఞలు గైకొన్నాడు, పోనీల పాపం ఒక ఆజ్ఞ కదా అని కాంప్రమైజ్ కావట్లేదు.
కాంప్రమైజ్ కావట్లేదు ప్రియులారా. ఒక్క ఆజ్ఞతలో తప్పిపోయినా కూడా వాళ్ళెవరట? అపరాధులు. అదే కదా మనం చదివింది, చదవండి ఒకసారి.
ఆజ్ఞలన్నిటి విషయంలో అపరాధి అగును.
ఆ, ఆజ్ఞలన్నిటి విషయంలో అంటే ఒక ఆజ్ఞ కదా తప్పిపోయింది. ఒక ఆజ్ఞ తప్పిపోతే ఆజ్ఞ విషయంలోనే అపరాధి కావాలి. అయితే ఏమని చదువుతున్నావు అక్కడ?
ఆజ్ఞలన్నిటి.
ఆజ్ఞలన్నిటిలో కూడా తప్పిపోయినట్టే. ఆ? ఈ ప్రకారం మనం గమనిస్తే లోకంలో ఎవ్వరు కూడా ధర్మశాస్త్రాన్ని సంపూర్తిగా నెరవేర్చినటువంటి వాళ్ళు లేరు. ఎక్కడో ఒక దగ్గర తప్పిపోవడమే ప్రియులారా. ఆ, ఎక్కడో ఒక దగ్గర తప్పిపోవడమే. కానీ యేసుక్రీస్తు ప్రభు ఏం చేశాడు అంటే చూడండి, ఆ, కొలస్సీ పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనం చదువుకుందాం. రెండు పదమూడు.
మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందక యుండుట వలనను
ఆ, అపరాధముల వలనను శరీరమందు సున్నత సున్నతి పొందక ఉండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు
మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతరూపకమైన ఆజ్ఞల వలన
రాత రూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో దేనికి కొట్టాడట?
మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి,
సిలువకు కొట్టాడట ప్రియులారా. ఆ,
దాని మీద చేవ్రాతను తుడిచివేసి
దాని మీద చేవ్రాతను తుడిచివేశాను.
తుడిచివేసి.
అంటే ఈ సిలువను గూర్చిన వార్త అని మనం ఇందాక చదువుకున్నాం. అంటే యేసుక్రీస్తు ప్రభు ఎప్పుడైతే సిలువ వేయబడ్డాడో మానవ జాతి పైన ధర్మశాస్త్రానికి ఉన్నటువంటి అధికారం కొట్టివేయబడింది, కొట్టివేయబడింది ప్రియులారా. ఇప్పుడు మనిషి యేసు ప్రభునందు విశ్వాసం ఉంచడం వలన ఆ ధర్మశాస్త్రం యొక్క కాడి క్రింద నుండి బయటకు వచ్చేస్తాడు. ఒకవేళ విశ్వసించకుండా ఉన్నట్లయితే ఆ ధర్మశాస్త్రమే మనిషి పైన అధికారాన్ని చలాయిస్తుంది ప్రియులారా. యేసు ప్రభువుని గురించి బైబిల్లో ఒక మాట ఉంది, ఏమనుందంటే ఆయన ధర్మశాస్త్రమునకు లోబడిన వాడై ధర్మశాస్త్రము నుండి మనలను విమోచించెను. He redeemed us from the law. ఆయన మనల్ని ధర్మశాస్త్రం నుండి విడుదలిచ్చాడు ప్రియులారా. ఇది ఒకటి. పోతే రెండవ అధికారం ఏంటి? పాపము యొక్క అధికారము ప్రియులారా. పాపము కూడా చాలా పవర్ఫుల్. పాపము మామూలు పవర్ కాదు. పాపము ఒక వ్యక్తిని బంధించింది అంటే ఆ వ్యక్తి చే ఆ వ్యక్తి పాపం యొక్క చేతిలో నుండి ఎప్పుడు కూడా విడిపించుకోలేడు. అంత పవర్ఫుల్ పాపం.
యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనాన్ని చదువుదాం. ఎనిమిది ముప్పై నాలుగు.
అందుకు యేసు, పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను చెప్పుచున్నాను.
అందుకు యేసు, పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. పాపము చేయు ప్రతివాడు పాపమునకు దాసుడు అంటే పాపము పాపము చేయువాని మీద ఏమైంది? ఏమైంది? యజమానుడైంది. అంతే కదా. పాపం చేసిన వాడు పాపమునకు దాసుడయ్యాడు. అప్పుడు పాపమునకు యాజమాన్యం వచ్చింది. పాపము, sin became a master to control the person who sins. పాపము చేసినటువంటి వ్యక్తిని అధికారం చలాయించేటువంటి అధికారము పాపమునకు వచ్చేసింది. ఆ? మరి లోకంలో ఎవడైనా పాపము చేయని వాళ్ళు ఉన్నారా? బైబిల్లో మనం చూస్తాము, రోమాపత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడో వచనంలో, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ఈరోజు అనేక మంది జైల్లో ఉండేదానికి కారణం ఏంటి అంటే ఏదో ఒక నేరం, ఏదో ఒక నేరం ప్రియులారా, పాపం. పాపం వల్ల ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు, బానిసత్వము, పాపం వలన ఎన్నో శాపములు, ఎన్నో నష్టాలు, ఎన్నో వ్యాధులు. ఆ, నిన్న మనం చదువుకున్నాం ఏదెను తోటలో మరి ఆ కర్స్ అనేటువంటిది ఏదెను తోటలోనే స్టార్ట్ అయింది, శాపం. ప్రియులారా, మనిషి జీవితంలో నెమ్మది లేకుండా పోవడం, రకరకాల దుర్వ్యసనాలు, రకరకాల దుష్కార్యాలు, మానభంగాలు, రక్తపాతాలు, మారణ హోమాలు, హత్యలు, నరహత్యలు, ఇవన్నీ కూడా పాప సంబంధమైనటువంటి జాబితాకు సంబంధించినవి. అయితే ఈ పాపము మనిషిని వదలదు, వదలదు ప్రియులారా. ఒక్కసారి పాపం చేస్తే పాపి అంతే, ముద్ర వేయబడుతుంది. అయితే మనమేం చదువుకున్నామంటే సిలువను గూర్చిన వార్త రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. ఈ సిలువ యొక్క శక్తి మనల్ని ఏం చేసింది అంటే పాపము నుండి విడిపించేసింది ప్రియులారా, పాపము నుండి విడిపించేసింది. చూడండి ఒకసారి ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము ఆరో వచనం చదువుకుందాం.
నా మనలను ప్రేమించుచు తన రక్తము వలన
మనలను ప్రేమించుచు, ఆ, ఇక్కడ ఆగదాం. మనలను ప్రేమించుచు మన పాపముల నుండి ఆయన విడిపించలేదు. మనలను ప్రేమించుచు ఆ, తన రక్తము వలన మన పాపముల నుండి ఆ, మనలను విడిపించిన అని చూస్తున్నాం.
తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వాడు.
అంటే కేవలం యేసుక్రీస్తు ప్రభు ప్రేమించి మన పాపము నుండి మనల్ని విడిపించలేదు, కానీ ఆ ప్రేమకు చిహ్నంగా తన రక్తాన్ని చిందించాడు. ఎక్కడ చిందించాడు రక్తం? సిలువలో. సిలువలో ఆయన తన రక్తాన్ని చిందించాడు ప్రియులారా. ఇవన్నీ కూడా సిలువకు సంబంధించినటువంటి రిలేటెడ్స్ అన్నమాట. యేసు ప్రభు యొక్క రక్తము సిలువలో చిందించబడింది. సిలువలో మనం యేసుక్రీస్తు ప్రభువుని ఒక సాధారణమైనటువంటి వ్యక్తిగా చూడలేము, ఒక రక్తపు ముద్దలాగా చూస్తాము. దేని నుంచి విడిపించాడట? పాపముల నుండి విడిపించాడు. కనుక ఆ విధంగా ఆ సువార్తలో ఉన్నటువంటి శక్తి పాపము నుండి మనకు రక్షణ కలిగించింది. పాపము యొక్క అధికారంలో నుండి మనకు విడుదల అనేది అనుగ్రహించింది. పోతే మూడవదిగా, మూడవది ఏంటి? సాతాను యొక్క అధికారం, the authority of Satan rules us. సైతాను యొక్క అధికారము మనల్ని, సాతాను మన పైన అధికారాన్ని కలిగి ఉన్నాడు ప్రియులారా. ఎక్కడైనా మనిషి దేవునికి విరోధంగా జీవించాడు అనుకోండి, సైతాను వెంటనే ఏం చేస్తాడంటే ఆ మనిషి పక్షమందు దేవునితో దేవుని దగ్గర నేరాన్ని మోపుతాడు ఆ మనిషి విషయంలో. జెకర్యా గ్రంథం మూడవ అధ్యాయము మొదటి వచనం ఒకసారి చదువుదాం. మూడవ అధ్యాయం మొదటి వచనం.
మరియు యెహోవా దూత ఎదుట ప్రధాన యాజకుడైన యెహోషువ నిలువబడి ఉండుటయు, సాతాను ఫిర్యాదియై
మరియు ఉమ్, ఆ, ఉమ్, సాతాను ఫిర్యాది అయి అతని కుడి పార్శ్వమున నిలువబడుటయు ఆ, ఫిర్యాదు అయి ఉన్నాడు ప్రియులారా.
అతని కుడిపార్శ్వమున నిలువబడుటయు నిలువబడుటయు అతడు నాకు కనబడెను.
ఫిర్యాదు అంటే నేరం మోపేటువంటి వాడు. అక్కడ యాజకుడైనటువంటి యెహోషువ విషయములో సైతానుడు ఫిర్యాదు మోపేటువంటి వాడిగా లేక నేరం మోపేటువంటి వాడిగా ఉన్నాడు. ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయము, ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయము పదవ వచనం చదువుకుందాం.
మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందు ఇలాగు చెప్పుట వింటిని.
ఆ, ఉమ్, ఆ, రాత్రింబవళ్ళు
రాత్రింబవళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద
మన దేవుని ఎదుట మన సహోదరుల మీద
నేరము మోపువాడైన అపవాది.
నేరము మోపువాడైన అపవాది అని చూస్తా ఉన్నాం. నేరము మోపువాడైన అపవాది అని చూస్తా ఉన్నాం దేవుని ఎదుట. లోకంలో ఉన్న మనుషులందరి విషయంలో సైతానుడు ఫిర్యాదుగా ఉన్నాడు. సైతానుడు వదలడు ప్రియులారా. Devil never compromise, even if we obey him. ఒకవేళ సైతానుకు మనిషి లోబడినా, అబ్బా ఇతను నాకు లోబడ్డాడులే అని చెప్పి ఎవరిని కూడా స్పేర్ చేయడు సైతానుడు, చేయడు ప్రియులారా. అందరి మీద కూడా నేరం మోపేటువంటి వాడిగా ఉన్నాడు. నేరం మోపుట అనేది ఎప్పుడు సైతాన్ని కలుగుతుంది అంటే, మనం నేరం చేస్తే, మనం నేరం చేస్తే ఆ నేరాలన్నీ కూడా సైతానుడు ఏం చేస్తాడంటే దేవుని దగ్గర ఫిర్యాదు చేస్తూ ఉంటాడు. అయితే దేవుడు తన మహాకృప చేత ఈ అపరాధాలు లేక పాపము, ఈ నేరము, వీటన్నిటిలో నుండి మనకు ఆ, ఆ అపవాది యొక్క అధికారం మీద, ఆ అధికారం క్రింద నుండి ఆయన విడుదల ఇచ్చేస్తాడు. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము, ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనం చదువుదాం.
దేవుని కృపా మహదైశ్వర్యమును
దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ.
ఆ ప్రియునియందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి.